భవిష్యత్ కార్యాచరణ పైన అందరినీ చర్చించి నిర్ణయించుకున్న తర్వాత భవిష్యత్ కార్యాచరణ చెప్తా ఉంటున్నాను నాని ప్రశ్న బయటకు వస్తున్నారు ఉదయం నుంచి కూడా మీడియాతో మాట్లాడినని చెప్తూ ఉన్న ఆయన మీడియాతో మాట్లాడుతున్నా లేదన్నది కూడా చూడాలి అయితే ఇప్పటికే అసమ్మతి నేతలు అంతా కూడా ఖచ్చితంగా నాని అయితే పోటీ చేయాలని అడుగుతున్న నిర్మాయిలంతా పోటీ చేయాలని కోరుకుంటున్నారు పోటీ చేయాలి అని కోరుతున్నారు రెండు మాట్లాడు ఇబ్బంది ఇప్పుడు నేను ఒట్టు పెట్టుకున్నా అప్పుడే మాడకూడదని ఆ ఒట్టు

కాదు నేను చెప్పేది ఏంటంటే నన్ను రావద్దన్నారు తెలుసు ఇంకా అధినేత నేను ఏమన్నా చెప్పారని మీకు మళ్ళీ మళ్ళీ మీరు అనవసరంగా మాడిస్తున్నారు నాతో ట్వీట్లు అదే సోషల్ మీడియాలో ఏం పెట్టాను ఇది నాకు కన్వే చేశారు ముగ్గురు పెద్ద మనుషులు పంపించినట్లు అధినేత ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా రామ్ భక్త హనుమాన్ టైప్లో నేను ఏం చెప్పాను సిరహా సిరస ఆజ్ఞను అధినేత ఆజ్ఞను రామభక్త హనుమాన్ టైప్లో రాముడు చెప్తే హనుమంతుడు చేస్తాడు ఆ టైంలో నేను ఆయన ఆజ్ఞను శ్రీసావిస్తానని చెప్పి వాడికి హామీ ఇచ్చాను పెట్టాను మరి అర్థమైంది మళ్ళీ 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 అదే అడిగి అడిది ఇడి ఇడి అడిగితే ఉపయోగం ఉంది ఇందాక అదే చెప్పా క్లారిటీ లేని మీడియాకి నా మైండ్ సెట్ పైనుంచి కింద వరకు నా అభిమానులందరికీ

అన్నీ చెప్తా చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అన్నిటికీ చెప్తా సమాధానం అన్న అన్నదమ్ముల మధ్య జరిగిన పోటీలో అన్న పైన తమ్ముడు గెలిచారు అని చెప్తూ ఉన్నారు కొంతమంది సోషల్ మీడియాలో కూడా పెడుతూ ఉన్నారు కేసీఆర్ శివనాథ్ చిన్ని గెలిచారు నాని ఓడిపోయారు అంటున్నారు తప్పే ఉంది తప్పే ఉంది తప్పేం లేదుగా ఎవరో ఒకళ్ళు ఓడాలి వాళ్ళు గెలవాలి ఎవరు అంతే కదా ఇప్పుడు యుద్ధం అన్న తర్వాత లేదా క్రికెట్ మ్యాచ్ ఉంది ఒక టీం ఓడాలి ఒక టీం గెలవాలి కదా అంతేనా కదా ఓకే ఎవరో వాళ్ళు గెలిచినట్టే కదా పదివేల పాటు ఎంపీ ఉన్న మీరు ఓడిపోవడం అనేది గనకాలేముంది అంటున్నారు అది ఎవరు డిసైడ్ చేసిన ప్రజలు కదా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలు అది డిసైడ్ చేయాల్సిన ప్రజలు కదా నువ్వు నేను కాదు కదా ఎవరు గెలిచారు ఎవరు ఎలక్షన్లో చూడాలి మీరు పుట్టిన పోస్ట్ కింద చాలా మంది అక్కడ కాకపోయినా మా నియోజకవర్గంలో పోటీ చేయండి అని చాలా కామెంట్లు వస్తున్నాయి చూద్దాం కంగారే ఉంది ఇప్పుడు ఇప్పుడు నన్ను నమ్ముకుని కొన్ని వేల మంది ఉన్నారు ఇందా మీరు అడిగారు ఒక సుబ్బారావు ఒక బేగో ఒక స్వామిదాస కాదు నన్ను నమ్ముకుని ఈ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కొన్ని వేల మంది ఉన్నారు వాళ్ళందరి మనోభావాలని నేను దృష్టిలో పెట్టుకోవాలి ఫస్ట్ ఇది నా ఒక్కటి అంటే ఇది నా ఒక్క డెసిషన్ కాదు వాళ్ళ డెసిషన్ వాళ్ళు చెప్పారు నా డెసిషన్ చేయాలంటే నేను అంతా మా వాళ్ళందరూ మనోభావాలని ఆలోచనని పరిగణకు తీసుకున్నప్పుడు డ్రెస్ తీసుకుంటాం నేను నీకు చెప్పారు కదా అధినేత ఏం చెప్పాడు పార్టీ కార్యక్రమానికి దూరంగా ఉండు నువ్వు అన్నాడు అని చెప్పారు నాకు వచ్చిన ఆయన పంపించినటువంటి ముగ్గురు పెద్ద మనుషులు నేనేం పెట్టాను కింద అధినేత మళ్ళీ చెప్పు అదే ఏంటి చెప్పే కదా సిరస ఆజ్ఞ సిరసా చెప్పాను మరి అది నా పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నాను నేను ఎడ పాల్గొంటాను వైసీపీ ఫ్యాన్ గారిలో కూడా గెలిచిన ఎంపీ మీరు పదివేల మధ్య అంటే వచ్చిన ఆయన అలాంటిది మిమ్మల్ని పక్కన పెట్టడం అది పార్టీ కార్యక్రమాలు పక్కన పెట్టడం అంటే ఎలా చూస్తారు నేను అలా చూస్తాను నేను అలా చూస్తాను పార్టీ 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 హైకమాండ్ ఉంటుంది పార్టీ ఇష్టం పార్టీ ఇష్టం కదా పార్టీ ఆజ్ఞని పాటిస్తేనే యాజ్ ఆఫ్ నౌ నా డ్యూటీ రేపు ఉంది రేపు నేను నియోజకవర్గం ఇప్పుడు కేంద్ర మంత్రి గారు వస్తుంది రేపు భారత్ దాంట్లో పాల్గొంటున్నాను అట్లాగే కొన్ని నా ఎంపీ నిధుల నుంచి నందిగా మా నియోజకవర్గంలో శంకుస్థాపనలు ఉన్నాయి మూడు దానికి వెళ్తున్నా ప్రభుత్వ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అధికారం

నేను ఈ పార్టీ వదిలే నేను ఎప్పుడు కళ్ళ కూడా అనుకోవాలా అందుకే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినాక నాకు ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ఆయనతో నేను ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆయన కోసం నిలబడ్డా రాత్రి మా రాత్రి చెప్పారు సరే ఇప్పుడు పార్టీ అయినాక ఆయన కంపల్సెస్ ఆయన కూడా కొన్ని ఉంటాయి అధినేతగా ఆయన తప్పడదానికి కూడా లేదు చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయాన్ని తప్పడతానికి కూడా లేదు ఎందుకంటే పార్టీ అయిన తర్వాత ఆయన కంపల్సరీ ఆయనకు ఉంటాయి ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్టీని గెలిపించుకోవాలన్న ఒక ఆలోచన కూడా ఉంటుంది దానికి రకరకాల నిర్ణయాలు తీసుకోవచ్చు అది నేనైతే ఆయన తప్పట్ల నేరుగా చంద్రబాబు మధ్యలో అధినేత అనేది అధినేత బాస్ ఈజ్ ఆల్వేస్ రైట్ వాసు వాళ్ళకి చెప్పారు వాళ్ళు నాకు చెప్పారు నేను వాళ్ళకి హామీ ఇచ్చాను తప్పు మాట్లా తమ్ముడు నువ్వు ఏ బిగ్ బాస్ మాలో కానీ ఇప్పుడు బిగ్ వ్యక్తులు ఇది ముగ్గురు వచ్చారు మీ బిగ్ టీవీ లాగానే వాళ్ళు ఇద్దరు మాజీ మంత్రులు అవునా అట్లాగే ఒక మాజీ ఎంపీ అట్లాగే ఇద్దరు జిల్లా అధ్యక్షులు అబద్ధం చెప్తారా అబద్ధం చెప్తారా అంటే వాళ్ళు చెప్పింది నేను ట్వీట్ చేశాను ఇప్పుడు మరి వాళ్ళు ఎందుకన్నారో వాళ్ళని అది యాజ్ ఇట్ ఈజ్గా వాళ్ళు ఏం చెప్పారు నాకు కన్వే చేశారో పెద్ద మెసేజ్ అదే నేను నా ట్వీట్ రూపంలో పెట్టాను నేనేమి ఒక్క ఒక్క అక్షరం కూడా నేను దాంట్లో వేరే తప్పుగా రాలేదు వాళ్ళు ముగ్గురు వచ్చారు నా నేను కాకుండా దాని ముగ్గురు సాక్షులు కూడా ఉన్నారు అది మాట్లాడినప్పుడు ఆ సాక్షుల పేర్లు మీకు చెప్పను సార్ చంద్రబాబు గారు మిమ్మల్ని అనుకుంటున్నారు అని అన్నారు మరి మీరు ఇంకా చంద్రబాబు గారిని కోరుకుంటున్నారా అది చెప్పే కదా ఇప్పుడు నా కాలం నిర్ణయిస్తుంది కాలం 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 నిర్ణయిస్తుంది యాజ్ ఆఫ్ నౌ నేను ఈ పార్టీలో ఉన్నా ఆయన ప్రస్తుతానికి నా అధినేత నేను నిర్ణయం తీసినప్పుడు మళ్ళీ మీకే చెప్తా కదా ఎక్కడికి వెళ్తాను ఇక్కడే ఉంటాను ఎంపీగా పోటీ చేస్తారా నేను లాస్ట్ టైమే చెప్పాను నేను ఇండిపెండెంట్ నుంచి నేను ఎంపీ గెలుస్తా అందులో డౌట్ లేదు అన్ని క్లారిటీలు వచ్చిన తర్వాత మా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను ఎంపీగా అయితే నేను పోటీ చేస్తాను అట్లాగే నేను ఎంపీగా పోటీ చేస్తున్నా మీకు ఇంతకు ముందే చెప్పే మూడోసారి మళ్ళీ నేను విజయవాడ పార్లమెంట్ సభ్యుడికి ఎన్నికవుతాను ఆ ధీమా నా దగ్గర ఉంది ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది నా ప్రజల మీద నమ్మకం ఉంది విజయవాడ ప్రజల మీద తప్పకుండా మళ్ళీ మూడోసారి విజయవాడ ఎంపీ నేనే సార్ మీరు అంటే మీకు వేరే పార్టీ మీకు చెప్పాను రెండు వేల పంతొమ్మిది నుంచి అనేక ఆఫర్లు వచ్చినాయి కానీ అధినేత వెంట ఉండాలి పార్టీ వెంట ఉండాలి అధినేత కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన ఆయన పక్కన నిలబడాలనే ఉద్దేశంతో నేను చాలా అవమానాలు పడ్డా మీకు చెప్తాను పదే పదే మీకు చెప్తున్నా మొన్న కూడా నేను తిరువూరులో మాట్లాడా ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్ కార్పొరేషన్ ఎలక్షన్ ముందు చెప్పి తీసుకొడతా అన్నాడు క్యారెక్టర్ ఇన్ఫర్ పర్సన్ అట్లాగే ఒక పాలిట్ బ్యూరో సభ్యుడు అన్నాడు అదే పరిస్థితిలో అట్లాగే ఇక్కడ మున్సిన్న కార్పొరేటర్ని యాభై మంది దగ్గర దగ్గర అంటే పద్నాలు అరవై నెలలో పద్నాలుగు గెలిచారు కనీసం ముప్పై మంది గెలిచేవాళ్ళు ఇంకా కావాలని చెప్పి ఓడిచ్చారు పార్టీని అయినా కానీ ఎక్కడా లేదు పార్టీ నుంచి కానీ అయినా కానీ నేను దాని గురించి పెద్ద పట్టుబట్టలు ఎందుకంటే పార్టీ లక్ష్యంతో సరే ఇప్పుడు అధినేత నిర్ణయం తీసుకున్నాడని నాకు మెసేజ్ ఇచ్చారు ఓకే ఏదో ఒక నిర్ణయం అయితే చెప్పారు కదా సో మా వాళ్ళందరితో మాట్లాడాలి కదా నేను కూడా మీరు అంత కంగారు పెడితే ఎట్లా ఇప్పుడు ఒకరు ఇప్పుడు దాదాపు కొన్ని చెప్పే ఏడు నియోజకవర్గాల్లో కానీ రాష్ట్రంలో కానీ నాకు అనేక మంది అభిప్రాయం